Nature Ayurveda ఛానల్కి స్వాగతం. డైలీ మాదిరిగానే ఈరోజు కూడా మనము ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని చర్చించబోతున్నాము. అదేంటంటే మన ఆరోగ్యానికి సంబంధించి ఒక ఆహార పదార్థం గురించి ఈరోజు తెలుసుకుంటున్నాము. ఆ ఆహార పదార్థం ఏదో తెలుసుకుందామా? ఆహార పదార్థం ఏమంటే తాటి ముంజలు. తాటి ముంజలు అవునండి, ఇది ఎండాకాలం. ఈ ఎండాకాలంలో మనకు విరివిరిగా లభించేటటువంటి పదార్థాలలో ఒకటి తాటి చెట్టుకు లభించేటట్టు తాటి చెట్టు నుంచి లభించేటటువంటివే తాటి ముంజలు. ఈ తాటి ముంజలు తీసుకోవడం ద్వారా మన ఆరోగ్యానికి ఏ మేలు కలుగుతుంది? ఈ తాటి ముంజల్ని క్రమంగా మన ఆహారంలో చేర్చుకుంటే ఎలాంటి ప్రయోజనాలు మన ఆరోగ్యానికి లభిస్తావో ఈ వీడియోలో మనము తెలుసుకుందాం. ఇక లేట్ చేయకుండా మనము తాటి ముంజల ఉపయోగాల గురించి తెలుసుకుందాం. రైట్, ఎందుకు తినాలి తాటి ముంజల్ని? ఎందుకోసం తినాలి అంటే మన ఆరోగ్యాన్ని సంపాదించుకోవటానికి, ఆరోగ్యవంతమైనటువంటి జీవితాన్ని మనం పొందటానికి తాటి ముంజల్ని తీసుకోవాలి. మరి ఈ తాటి ముంజలలో ఉండేటటువంటి పోషకాలు, ఇందులో ఎలాంటి పోషకాలు ఉంటాయి అని ఆలోచన చేస్తే మనము vitamin A, vitamin C, vitamin B seven, vitamin K, zinc, iron, soluble fibre, potassium, calcium ఇవి మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. కాబట్టి తాటి ముంజల్ని don't miss. Vitamin A కంటి ఆరోగ్యాన్ని బాగు చేస్తుంది. విటమిన్ సి రోగ నిరోధక శక్తిని పెంపొందిస్తుంది. జింకు మన శరీరానికి కావలసినటువంటి పోషక విలువలను అందిస్తుంది. ఐరన్ ఐరన్ మనకి ప్రాణం లాంటిది. పిల్లలకు, పెద్దలకు, ప్రతి ఒక్కరికి అవసరమైనటువంటి ఐరన్ అంటే రక్తము ఎర్రగా కనపడుటకు హిమోగ్లోబిన్ అనే పదార్థం మన శరీరానికి రావాలంటే ఐరన్ ఉండాల్సిందే. ఇంకా ఏంటి, విటమిన్ బి సెవెన్, అలాగే విటమిన్ కే, అలాగే సాలబుల్ ఫైబర్ అంటే మన శరీరంలో ఉన్నటువంటి మలిన పదార్థాలని బయటికి తీసివేయడంలో సాలబుల్ ఫైబర్ ఎంతో ఉపయోగపడుతుంది. అదేవిధంగా పొటాషియం, కాల్షియం, కాల్షియం ఎముకల దృఢత్వానికి, పొటాషియము రక్త సరఫరాని సక్రమంగా చేయటానికి ఉపయోగపడుతుంది. మరి ఇంకా ఏమైనా ప్రయోజనాలు ఉన్నాయని ఆలోచన చేస్తే ఇంకా చూద్దాం మనం. ఇంకా వీటిని తినడం తినడం వల్ల ఎటువంటి ప్రయోజనాలు కలుగుతాయి వీటిని తీసుకోవడం వల్ల అని మనం ఆలోచన చేద్దాం. నీటి శాతం ఎక్కువగా కలిగి ఉన్నాయి కాబట్టి ఈ ఎండాకాలంలో తరచుగా రైతులు కానీ, చిన్నపిల్లలు కానీ, ఎండలో తిరిగేటటువంటి వారు కానీ వడదెబ్బకి లోనవుతుంటారు. కాబట్టి వీటిని తీసుకోవడం వల్ల శరీరంలో నీటి శాతం పెరిగి వడదెబ్బ నుంచి ఉపశమనం కలుగుతుంది. కాబట్టి వీటిని తీసుకోవాలి. అదేవిధంగా పొటాషియం, ఇందులో ఉండేటువంటి పొటాషియం రక్తపోటును, గుండె ఆరోగ్యాన్ని బాగు చేస్తుంది. శరీరంలో ఉన్నటువంటి వ్యర్థ పదార్థాలను బయటికి పంపించడంలో ప్రధాన పాత్రను పోషిస్తుంది. కాబట్టి వీటిని మనము తీసుకోవాలి. అదేవిధంగా ఇంకేంటి, లివర్ సమస్యలను, అంటే లివరు బలహీనంగా ఉన్నటువంటి వ్యక్తులు దీన్ని తీసుకోవడం ద్వారా లివరు మంచిగా పనిచేస్తుంది. ఏ విధంగా అంటే కొవ్వును వృద్ధి చేస్తుంది, అంటే మంచి కొవ్వును వృద్ధి చేస్తుంది. ఎల్డిఎల్, హెచ్డిఎల్, చెడు కొవ్వు మంచి కొవ్వును రెండింటిని సమన్వయం చేసి శరీరంలో ఉన్నటువంటి కొవ్వు శాతాన్ని బ్యాలెన్స్గా పెట్టి రక్త సరఫరా సరిగ్గా అయ్యేటట్లు చేస్తుంది. కాబట్టి ఈ తాటి ముంజల్ని మనము తీసుకోవాలి. ఇంకా ఏంటి అని ఆలోచన చేస్తే శరీరం చల్లబరుసును. దీన్ని తీసుకోవడం వల్ల శరీరం చల్లబడుతుంది. నీటి శాతం ఎక్కువగా ఉంటుంది కాబట్టి శరీరం చల్లబడుతుంది. మరి చికెన్ పాక్స్ వచ్చినటువంటి పిల్లలు కానీ పెద్దలు కానీ దీన్ని తీసుకోవాలి. అదేవిధంగా అధిక బరువును తగ్గిస్తుంది. నీటి శాతాన్ని ఎక్కువ పెంచి వ్యర్థ పదార్థాలను పంపించడం ద్వారా, కొవ్వును సరిగ్గా ఉంచడం ద్వారా అధిక బరువును తగ్గిస్తుంది. అదేవిధంగా రొమ్ము క్యాన్సర్ని కూడా నయం చేస్తుంది అని ఆరోగ్య నిపుణులు తెలియజేస్తున్నారు. ఇంకా ఏంటి, వీటిని ఫేస్ ప్యాక్గా ఉపయోగించుకోవడం వల్ల, అంటే ఈ తాటి ముంజల్ని వాటిని తెచ్చి అందులో ఉన్నటువంటి ఆ జెల్లుని మన ముఖానికి ఫేస్ మా ఫేస్ ప్యాక్గా ఉపయోగించుకోవడం వల్ల ఏమవుతుందంటే అందంగా తయారవుతారు. కాబట్టి ఈ తాటి ముంజల్ని మీరందరూ కూడా తిని మీ ఆరోగ్యాన్ని పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.